ప్రణీత్ హనుమంత్ తను తన స్నేహితులంతా లైవ్లో ఉండి మాట్లాడింది చాలా పెద్ద తప్పు. అందుకు చట్టపరంగా ఏ శిక్ష పడినా తప్పులేదు. కానీ ఎలాంటి ప్రణీత్ హనుమంతులు సోషల్ మీడియాలో కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. ట్రోల్స్ పేరుతోనూ మీమ్స్ పేరుతోనూ నీచాతి నీచంగా కామెంట్లు పెడుతూ సునకానందం పొందుతున్నారు. ఇకపోతే రాజకీయం కోసమో సినిమా నటుల కోసమో అంతకంటే దిగజారిపోయి కామెంట్లు పెట్టుకుని బూతులు తిట్టుకునేవారు లేకపోలేదు. వాళ్ళ నోరు తెరిస్తే అమ్మతోనూ భార్యతోనూ కూతురుతోనే బూతులు మొదలవుతాయి. ఈరోజు వీళ్ళంతా కూడా ఈ ప్రణీత్ హనుమంత్ విషయం బయటకు రాగానే నీతి కబుర్లు చెప్పేస్తా ఉన్నారు. మూడు సంవత్సరాల తన కూతురుతో ఉన్నటువంటి ఒక వీడియోని ఎంత నీచంగా సెక్సువల్గా ఆ స్నేహితులంతా కలిపి లైవ్లో కూర్చుని మాట్లాడారు. నిజంగా ఇది సిగ్గుపడాల్సినటువంటి విషయం.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
ఆ వీడియో మొత్తం చూస్తే ఎంతకంటే నీచంగా వాళ్ళంతా కూడా మాట్లాడడం చూస్తాం. వేరొకరిని బూతులు తిట్టే ముందు, ట్రోల్ చేసే ముందు ఆ వీడియోను ఆ కామెంట్ను ఒకసారి మీ అమ్మకో అక్కకో చెల్లికో కూతురుకో చూపించి అప్పుడు సోషల్ మీడియాలో పెట్టండి. వాళ్ళంతా యాక్సెప్ట్ చేస్తేనే సోషల్ మీడియాలో పెట్టండి. ఇంత దారుణంగా ట్రోల్స్ అండ్ మీమ్స్ చేసే ప్రతి ఒక్కరిపైన ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని చెప్పి అంతా కోరుకుందాం. అలా కోరుకునే వాళ్ళు వీడియోని షేర్ చేయండి. అంతకంటే ఎలాంటి మూర్ఖులతో సోషల్ మీడియాలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.